అందరికీ నమస్కారం.
ఇది కనెక్ట్ చేస్తే స్పీడ్ అవుతుంది.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న నా కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
జూమ్ పెట్టుకో. ఎస్సీ వర్గీకరణ విజయవంతం.
ఒక్క మాట చెప్పాలంటే మానవుడే మహనీయుడు అంటారు.
వస్తుంది.
మానవుడే మహనీయుడు అనే దానికి ఇదే నిదర్శనం.
వస్తుందా? లైబ్రరీలో
ఈ శిల్పకళనే నిదర్శనం.
మళ్ళీ వస్తుంది.
లైట్ పోతానే ఉంటుంది.
మానవుడు అనుకుంటే ఏదైనా సృష్టించగలడు, కానీ దానికి
దానిలోనే ఉండాలా? అది కాదా?
ఒక సైంటిస్ట్ కానీ,
ఇది ఓన్లీ యాప్, ఇది ఇది మెయిన్ యూట్యూబ్ది.
అదేవిధంగా డాక్టర్లు కానీ,
దీనిలో స్ట్రీమింగ్ వస్తుంది, అది కాపీ చేసి దీంట్లో తగిలిస్తే డైరెక్ట్ పోతూ ఉంటుంది.
ఇలాంటి కార్పెంటర్స్ కానీ
చాలా ఉంది దీని కథ, అందుకే
ఇప్పుడు నేను షేర్ చేయాలా దాన్ని అంతా?
అన్ని రకాలుగా
పోతుందా?
పోతుంది.
వృత్తుల్లో ఉన్న
నువ్వు కట్ట కాదు కదా ఆ పిల్లకి.
కట్ కాలే అది, నేను చేసి మళ్ళీ ఎడిట్ చేసి వేసాను.
నైపుణ్యం ఉంది చూడు.
అది
ఆ వాళ్ళు శక్తి వంచనక ఉంటూ ప్రయత్నించి
వీడియో ఒక చోట డబల్ డబల్ వస్తాయి కొన్ని చోట్ల, అందుకే డైరెక్ట్ తీసిన వీడియో చేసేసాను.
ఈరోజు విజయవంతంగా పనిచేసి
దాంట్లో కాదు వస్తుంది, అయినా యూజ్
యూట్యూబ్లో వీడియో
పెడతారు చూడు.
చూసి చేయాలి.
మానవుడు అనుకుంటే ఏదైనా సాధించగలడు అనే దానికి, మానవుడే మహనీయుడు అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి
మనకు డైరెక్ట్ వాట్సాప్ ఉంటుంది.
ఎంత వస్తుంది?
చేసుకుంటున్నా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా సోదరులు కార్పెంటర్స్
మనకి ఇంటికాడ ఏం చేసినావు నువ్వు?
ఈరోజు నా నేనున్న మనిషిని
ఏం చేసినావా? ఏం కాపీ
ఎన్నో రకాల హార్ట్తో గీయచ్చు, కానీ ఒక చెక్కతో నిర్మించాలంటే చాలా అసాధ్యమైన పనిని వీళ్ళు ఈరోజు నాకి నా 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 పైన ప్రేమ అనురాగంతో ఈ శిల్పిగా చెక్కి మీరు నన్ను బహుమానం ఇచ్చిన మీ అందరికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
చూసుకుంటూ పోయిండాలా?
ఈ ప్రేమ అలాంటి ఇలాంటి ప్రేమ కాదు,
నువ్వు ప్లే చేసుకొని డైరెక్ట్ మనదే ఛానల్ ఇప్పుడు ప్రస్తుతానికి.
ప్లే చేయను
ఇది ఛానల్
మనిషిలో ఉండే హృదయాల్లో కలిగిన ప్రేమ లాంటిదని
అయితే ఓన్లీ ఏమవుతుంది, ఏం కాదు, చేయి,
చూసాం కదా మళ్ళీ ఛానల్ నుంచి
చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఏం కాదు, చూడు ఏమవుతుంది.
మంది మనం చూడకూడదు
మీలో ఈ ప్రేమను సంపాదించుకున్నానంటే నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకున్నాను.
ఎవరు చెప్పింది నీకు? నేనేనా చెప్పింది అని ఏం చూడకూడదు, ఏం కాదులే చూడు.
మన ఛానల్లో చూస్తే పోదు అనేది
ఎంతో మంది ఉంటారు కానీ,
అయ్యి అన్ని వీడియోస్ చూడకూడదు, ఏదో ఒక డౌట్ ఉంటే చూడొచ్చు.
ఎన్నో రకాలుగా ఉంటారు కానీ
ఇది చేసినావు కదా, యాదంటే
అది ఏదో
మనుషుల్లో కూడా రకరకాలుగా ఉంటారు, కానీ మనిషిని ప్రేమించే వ్యక్తిత్వం,
అన్ని దాంట్లో నువ్వే.
ఎవరేం
మనిషి పైన ప్రేమ కలిగించే వ్యక్తిత్వం, మనిషిని అట్రాక్ట్ చేసే వ్యక్తిత్వం ఒక గుమ్మనూరు జయరాంకే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
నాకు చేత కాదు. ఇది లైవ్ ఏం చూపిస్తుందా? మళ్ళీ ఓపెన్ చేస్తే లింక్
లైవ్ లైవ్లో వీడియో
ఎందుకంటే ఎంతో మంది అంటారు, నా దగ్గరికి వచ్చేవాళ్ళు రకరకాలుగా ఎన్నో రకాలుగా నాతో పాలు పంచుకోవాలా, రకరకాలుగా ఆయన్ని అడుగుతాము అని వచ్చేవాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చిన తర్వాత ఎంతో కోపంగా ఉన్నవాడు కూడా శాంతిగా ఉండి నా చెప్పిన మాటలు వాళ్ళు తెలియజేసుకుంటూ సంతోషంగా పోతున్నారని చెప్పి నేను అదృష్టంగా భావిస్తున్నా. అంటారు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటూ జయరామన్న దగ్గరికి పోయి ఏమో అడగాల, ఏమో దండించాలా అంటారు, కానీ మరి నువ్వు ఏం అడగలేదు కదా అంటే అతన్ని చూస్తేనే మాకు ఆనందం అవుతుంది, అందుకనే ఏం కావాలని ఎంతో మంది అనుకుంటారంటే అది నేను అదృష్టంగా పుట్టాను, పుట్టి ఈ జన్మానికి అని నేను అనుకుంటున్నాను.
ఫ్యాన్ ఆఫ్ చేయండి.
కాబట్టి ఈ ప్రేమ అనురాగాలు మీరు పంచుతున్నారు కాబట్టి తమ్ముడు ఇప్పుడే చెప్పాడు, నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడో ముప్పై రోజుల్లోనే గుంతకల్ నియోజకవర్గానికి వచ్చి మీ ప్రేమ అనురాగాలు సంపాదించుకొని నేను ఎమ్మెల్యేలంటే నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
చార్జర్ చార్జర్
దాన్ని చూపించదు, లైవ్లో చూపిస్తాను.
ప్రతి ఒక్కరికి అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ సోదరులందరూ కూడా అన్ని రకాలుగా ఆదుకునే దానికి నేను ముందుంటానని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నా.
లైవ్లోనే చూపిస్తుంది, లైవ్లో చూపించదు. దీంట్లో చూపించదు. లైవ్ పోతుంది కదా, లైవ్ దాంట్లో అయిపోతే చూపిస్తుంది, కొద్దిసేపు అయితే చూపిస్తుంది.
ఎందుకంటే నేను కూడా మీలాంటి వాడు కష్ట సుఖాల్లో కష్టాలు అనుభవించి వచ్చిన వ్యక్తిని.
లైవ్ స్టోరేజ్ అయిపోతుంది.
నాకేమో రాజకీయం మా తాత ముత్తాతల నుంచి రాజకీయం లేదు, నా నుంచే రాజకీయం వచ్చింది. ఎన్నో కష్టపడితే ఈ ఈ స్థాయికి వచ్చాను కాబట్టి మానవుడి మహనీయుడు అనే దానికి ఇది ఒక్క నిదర్శనం అనే దానికి కూడా నేను చెప్పగలను. అదేవిధంగా మా కార్పొరేట్ సోదరులు కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ అట్టడుగు వర్గానికి చెందిన వాళ్ళకి కష్టపడుతున్నారు, వారికి మేలు చేయాలా, భవిష్యత్తులో ఒక స్థాయిలో తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం విశ్వకర్మ ఒక పథకం పెట్టారు. పిఎం విశ్వకర్మ అనే పథకం ఏమంటే ఆరు రోజులు శిక్షణ ఆరు రోజులు శిక్షణ నైపుణ్యం కలిగించి రోజుకు ఐదు వందల రూపాయలు చొప్పున వాళ్ళకి ఇస్తూ వాళ్ళ ఆరు రోజులు శిక్షణ కల్పించి డబ్బులు ఇచ్చి సర్టిఫికెట్ ఇచ్చి ఎక్కడైనా కూడా ఈ నైపుణ్యమైన వ్యక్తులు ఎక్కడైనా పనిచేసుకోవచ్చనే ఒక సర్టిఫికెట్ ఇచ్చేదానికి కూడా విశ్వకర్మ ద్వారా ఈ పథకం ద్వారా శిక్షణ పొందండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా.
స్వయం
మన కార్పెంటర్సే కాకుండా ఇతర ఏ వృత్తి వారైనా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో కూడా మన కాళ్ళ మీద మనమే బతికే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనం కష్టపడే వారికి ఈ అవకాశాలు కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కూడా ఇది సద్వినియోగం చేసుకొని మన కాళ్ళ మీద మనం నడిచే నడచాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా మా సోదరులు అడిగారు, వా కష్టాల్లోని నువ్వు కూడా మాకు పాలు పంచుకోండి అని అడిగారు.
నువ్వే చెప్పాలన్నా.
కాబట్టి సాధ్యమైనంత వరకు స్వర్ణకళానికి వాళ్ళు ఏ రకంగా ఆ రోజు స్థలాలు ఇచ్చారో మన కార్పెంటర్స్ కూడా ఇచ్చేదానికి కూడా నేను కృషి చేస్తాను అని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
బాగున్నదే జాన.
అదేవిధంగా రాజకీయంగా కానీ అన్ని విధాలుగా కూడా ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో అందరినీ సమావతం చేసుకుంటూ మన ముస్లిం మైనార్టీలు కూడా రాబోయే రాజకీయంగా కూడా వాళ్ళు ముందుకు తీసుకునే జవాబారు నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఈరోజు ఈ సభముఖంగా ఛాలెంజ్ విసురుతున్నా,
అంటే ఆడ అమ్మాయా అబ్బాయా పక్క డబ్బులు?
గుంతకల్ నియోజకవర్గంలో ముస్లిమ్స్ నా పార్టీ నాకే అని చెప్పుకునే వాళ్ళకి నేది కాదు ఇది నాది అని చెప్పుకునే గౌరవంగా నా ముస్లిం సోదరులు నా వాళ్ళు అని చెప్పుకునే ధైర్యంగా రోజు నేను తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం సోదరులకి నేను మాటిస్తున్నా.
మర్చిపోయినాడా అమ్మాయితో? ఏనా ఉన్నాయా?
కాబట్టి మీరందరూ కూడా నా కోసం చాలా రోజుల నుంచి తపన పడి అన్న నాకు ఒక ప్రోగ్రాం మేము పెట్టాలనుకున్నాం, ఆ ప్రోగ్రాం ఖచ్చితంగా మీరు రావాలని కోరినప్పుడు ఏదోలే అనుకున్నాను.
కాదునా అయితే ఎవరు మంచి
కానీ ఇంత నైపుణ్యం కలిగి
వాడు దరిద్రం నా కొడుకు పెట్టిండే. ఆ దరిద్రం నా కొడుకు మళ్ళీ పోయి దరిద్రం ముందు తయారైందా?
మీరు నా